సత్యమూర్తి వాళ్ళ అమ్మకి హార్ట్ అటాక్ వచ్చిందని ఫోన్ రావడంతో ఇక సత్యమూర్తి ఇంట్లో వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. అమ్మకి హార్ట్ అటాక్ వచ్చిందంట, మనందరం అమ్మ దగ్గరికి వెళ్ళాలి అని సత్యమూర్తి అందరిని తీసుకుని వాళ్ళ అమ్మ దగ్గరికి బయలుదేరుతాడు. ఇక వాళ్ళు వెళ్ళేసరికి సత్యమూర్తి వాళ్ళ అమ్మకి డాక్టరు ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఇక సత్యమూర్తి వాళ్ళ అమ్మని చూసి చాలా కంగారు పడిపోతూ బాధపడుతూ ఉంటాడు. ఇక సత్యమూర్తి డాక్టర్తో, ఇప్పుడు మా అమ్మకి ఎలా ఉంది డాక్టర్ గారు అని అడుగుతూ ఉంటాడు. ఇక డాక్టర్ అయితే, ప్రస్తుతానికి మీ అమ్మగారికి నేను ట్రీట్మెంట్ చేస్తున్నాను కాబట్టి తనకేం పర్వాలేదు, కాకపోతే ఆవిడ క్షేమంగా ఉండాలా లేదా అనేది మీ చేతుల్లోనే ఉంది. ఆవిడ నా చుట్టూ నా వాళ్ళు ఎవరూ లేరు, నేను ఒంటరిగా అనాథలాగా ఉన్నానని మానసికంగా బాధపడుతూ ఆలోచించడం వల్ల తనకి మైల్డ్గా హార్ట్ అటాక్ వచ్చింది. తను అలా బాధపడకుండా ఉండాలంటే మీరందరూ తన చుట్టూ ఉండి తనని సంతోషంగా ఉండేటట్టు చూసుకుంటే తన ఆ బాధ నుంచి బయటకు వస్తుంది. మరొక ముఖ్యమైన విషయం, ఆవిడ టెన్షన్ పడే విషయాలు, షాక్ అయ్యే విషయాలు అస్సలు చెప్పకండి. మీరందరూ దగ్గరుండి ఆవిడని జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోతాడు. ఇక సత్యమూర్తి వాళ్ళ అమ్మ దగ్గర కూర్చొని, ఏంటమ్మా ఇది, దిగులుతో ఇలా ప్రాణం మీదకి తెచ్చుకోవడం ఏమిటి అని బాధపడుతూ అడుగుతూ ఉంటాడు. ఇక సత్యమూర్తి వాళ్ళమ్మ, నాకు ఇంత పెద్ద కుటుంబం ఉంది, మనవళ్ళు మనవరాళ్ళు ముని మనవరాలు కూడా ఉంది. ఎప్పుడైనా మీరందరూ వచ్చి నన్ను చూసి వెళ్ళారా? కనీసం పండగ పూటైనా వచ్చి పలకరించారా? 4 రోజులు నా దగ్గర ఉండి నన్ను సంతోషపెడితే నాకు ఈ దిగులుండేదా? నాకు గుండెపోటు వచ్చేదా? నాకు గుండెపోటు వచ్చిందని చూడ్డానికి వచ్చారు. అదే అప్పుడప్పుడు మీరు నన్ను వచ్చి చూసి వెళ్తూ ఉంటే నేను ఈరోజు ప్రాణాల మీదకి తెచ్చుకునేదాన్ని కాదు కదా అని అడుగుతూ ఉంటుంది. ఇక ఆ మాటకి సత్యమూర్తి చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక అంతలో దేవ మిథునని తీసుకుని వాళ్ళ నానమ్మ ఇంటికి వస్తాడు. ఇక గుమ్మంలోనే నిలబడి వాళ్ళ నానమ్మని అలాగే చూస్తూ ఉంటాడు. ఇక దేవాన్ని చూడగానే వాళ్ళ నానమ్మ చాలా సంతోషపడుతూ, అక్కడే ఉన్నారేంట్రా, లోపలికి రండి అని పిలుస్తూ ఉంటుంది. ఇక దేవ మిథున గుమ్మం దగ్గరే నిలబడి ఉండడంతో ఇక దేవ వాళ్ళ నానమ్మ సత్యమూర్తితో, ఒరే సత్యం, వాళ్ళేంట్రా గుమ్మం దగ్గరే నిలబడున్నారు, నీ కొడుకు కోడల్ని లోపలికి రమ్మని పిలువు అని తనతో చెప్తూ ఉంటుంది. ఇక సత్యమూర్తి చాలా సీరియస్గా దేవానే చూస్తూ ఉండడంతో ఇక సత్యమూర్తి వాళ్ళమ్మ ఒక్కసారిగా గుండె నొప్పితో బాధపడుతూ అరుస్తూ ఉంటుంది. ఇక సత్యమూర్తి కంగారు పడిపోతూ, నువ్వు టెన్షన్ పడకమ్మా, నేను వాళ్ళని పిలుస్తాను అని దేవాని మిథునని లోపలికి రమ్మని పిలుస్తూ ఉంటాడు. ఇక దేవా మిథునని తీసుకుని వాళ్ళ నానమ్మ దగ్గరకు వచ్చి తనని చూస్తూ ఉంటాడు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.